సాగర్ పుల్లి,
ఏ
ఓ సాగర్ పుల్లమ్మ, సాగర్ పుల్లమ్మ
ఎవర్రా లంజ కొడకా?
ఉన్నావా? ఓ లంజే
ఏ లంజ కొడకా, ఎవర్రా మీరే?
ఉన్నావురా?
ఏ,
ఉన్నావా అంటున్నా?
ఉన్నా, ఉన్నా, ఉన్నా.
రావే పద్మాదాన, ఏడికెళ్ళి పట్టుకొచ్చింది దీన్ని పురాణ పులికెళ్ళి?
అరే ఏడికేం రాలేదే, నేను ఈడికే వచ్చిన. మొర్రంగడ్డ మోండ మీకేం వచ్చిన.
మురంగడ్డ మొట్ట మీకెలా?
ఏ మొండ కాదే, మోండా మోండా.
మోంట మీకెళ్ళి వచ్చిన అంటావు. నువ్వు ఎవరే నువ్వు?
నేను ఎవరా? ఓ ఈ ఇంట్లో సున్నమే వచ్చిన నేను మొన్న.
సున్నమే వచ్చిన.
మంగళ.
నీ పేరేమంటారు?
నా పేరా పిచ్చకుంట్ల. ఇంకావా?
పిచ్చకుంట్ల, పిచ్చకుంట్ల ఇంకా మన ఈ పాడైపోయి పిచ్చకుంట్ల ఇంకా వీడికి ఎందుకు వస్తుంది?
ఇంకావా? ఆ.
సాకల్లో మంగళలో వస్తుంది కానీ
అయ్యో సాకలోళ్ళమమ్మ మేము, నా పేరే అది పిచ్చకుంట్ల ఇంకావా అని పెట్టిరు.
పిచ్చకుంట్ల ఇంకా వారు పెట్టినారు.
ఆ.
నీ పేరు సాగల్, సాగల్ దాని పేరా?
మన కాకుండా మొన్న ఫోన్ చేసిండు.
అవునే, మరి వీడికి ఎందుకు వచ్చినావు?
ఆ. ఇగో ఇంట్లో పంగ వలుగుతుందంటే వచ్చిన.
పంగ కాదు పద్మాదాన పండుగను.
ఆ పండుగ అవుతుందంటే వచ్చిన.
అయితే ఇంటికి నువ్వే వేసినావా?
ఆ నేనే వేసిన, ఇంటికి వేసిన, ఇంటోళ్ళకి వేసిన.
అయినా ఉన్న మూడు రూమ్లకి, ఉన్న మూడు రూమ్లకు కూడా వేసినావా ఆయనకు?
ఆ? ఆ మూడు రూమ్లకి వేసిన, పొట్టింటికి వేసిన, అన్నిటికి వేసిన.
మూడు రూమ్లు అంటే ఏంటివో నాకు అర్థం కాలేదు.
ఏ మూడు రూమ్లు అంటే బెడ్రూము, హాలు, కిచెను, మూడు.
మూడింటికి వేసినావు, పర్వాలేదు, బాగానే ఉంది.
ఆ.
ఓ సాగర్ పుల్లి, అయ్యో సాగర్ పుల్లమ్మ, అయ్యో ఇక మరి ఇంటి లోపల మిత్తి మిత్తి తీయాలే పిల్లమా.
ఓ ఏ సుల్లి కాదు. ఆ. ఓ తీసనే మొన్న ఏం చేసింది అనుకున్నావు గిట్లనే?
ఏమైందా ఇది ఇట్లా అయింది?
ఏ మొన్న ఏం చేద్దు, మొన్న ఏం చేద్దునే పోయ్యా, ఏం చేసింది అనుకున్నావు ఇల్లుగానే? ఏం చేద్దు నేను ఎవరు చెప్పుకుంటున్నా బాధ పోయమ్మనే.
ఏమైంది గట్లేడుస్తున్నావు?
మొన్నక ఇంట్లో కొన్ని ఇంట్లో సున్నమేద్దామని కాదు ఒకటి మిలిగింది. సరే అని వేస్తున్నా. అరే నువ్వు ఈయన ఉండే సాకలు పుల్లి, నేను ఇప్పుడే పోయి పూలు బట్టలు తెస్తా అన్నాడు.
పులిబాటలు తెస్తున్నాడు.
సరే తెస్తా అన్నాడు కదా, మంచిగా తాగుదామని చెప్పి నేను కూర్చుంటే కూర్చున్నా. ఆయనతో ఏమవుతుంది అనుకుంటున్నావు? వస్తాడు వస్తాడు. ఆయననేమో ఎక్కువ, ఆయననేమో తక్కువ తక్కువ పోసుకుంటూ, నాకేమో ఎక్కువ ఎక్కువ వస్తుండు. లేపోస్తుంది నాకు.
లేపు లేపు పోస్తున్నారు.
ఆ బాటలు
పద్మావతి ఏంటి లేపు పోసేది?
ఏ లేపు లేపు వస్తుండు బావా.
బావా ఏం పోస్తుండు?
ఏ బాడీలే మందు.
Full bottle.
ఇక నాకేదో ఇక నాకు ఎక్కువ నెత్తి తిరిగినట్టు అయింది. ఇక ఆయనతో పని చేసి పోతే కల్లా నా మొగుడు కొట్టుడు కాదు, తిట్టుడు కాదు, నేను అని చెప్పుకుంది నా బాధ.
ఓయమ్మ, నీ మొగడు కొడుతూనే ఉండు, తిడుతూనే ఉండు. కొట్టిన దాంట్లో కొడుతుండా, ఇంకేమన్నా కొడుతుండా?
కొట్టిన దాంట్లో కొడుతుండు.
కొట్టిన దాంట్లోనే కొడుతుండు. నొప్పి కూడా అయిందా ఆమె?
ఉబ్బి ఉబ్బి అంతా సెప్టిక్ డ్యామేజ్ అయింది.
కొట్టి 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 సెప్టిక్ డ్యామేజ్ అయింది. పర్వాలేదు. ఓ బిడ్డ, మరి ఈ పిల్లగాడు మీ వాడు పిలిస్తే పడతాడా?
ఓ పలుకుతాడే.
ఓ చిరంజీవి.
ఏ పలుకుతలేడే.
పలుకుతలేడు.
లేస్తలేడు.
అక్కడ మళ్ళరా.
ఉన్నాడా లేడా?
ఓ బాలకృష్ణ.
ఏయ్!
అరే, భర్త కూడా పలుకుతలేడు. ఓ రేవంత్ రెడ్డి పలుకుతలేడు. ఓ కేసీఆర్.
ఏ పలుకుతలేడే.
ఆయన కూడా పలుకుతాడు నీ అమ్మ.
బాలకృష్ణ.
ఓ బాలకృష్ణ. అగ, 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 అగ. ఏంది? కత్తుకుతావేమే?
పిల్లగాడు మొత్తం వాళ్ళ ఆయన మీదకి ఉరుకుతుండే.
ఎక్కించుకొని ఎక్కించుకొని ముందర ఇట్లా చేసుకున్నావు, మళ్ళీ ఆయన మీదకి ఎందుకు పోతున్నావు?
ఆయన మీదకి పోతుండు పిల్లగాడికి ఇట్లా ఏం చేద్దాం అంతా ఈయన తో దాటి ఉచ్చదొక్కినట్టు పిల్లగాడు ఇట్లా.
మళ్ళీ అట్లుంటే మళ్ళీ ఎక్కించుకుంటే మళ్ళీ దీనికి ఏమైనా కాగలదే? అట్లా కాదు, ఇక్కడ మళ్ళీ.
ఆ, మలుతున్నదే.
అది కాదే ఓ పిల్ల.
ఓ.
ఇది మరి ఓ బాలకృష్ణ ఉన్నావురా?
ఉన్నాడు, ఉన్నాడు. ఏయ్, వెంకటేశ్వర.
ఏ, ఆగా. ఓయ్యా.
ఓ.
మొత్తం మళ్ళీ అయ్యేదన్నాడు అంత నైట్ కడుపులా.
అమ్మా, ఏమన్నా
కడుపులో అయ్యేదన్నాడు.
ఇగో, ఇగో, ఇగో. మొత్తం ఈయన.
ఊరుకోరా, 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 ఊరుకోరా.
అడ్డన పోతుంది.
ఏయ్, వద్దురా, వద్దురా, పానం పోతుంది. అని పానం ఎంత వాడెంత ఆయన పోసుకుంటే నీ పానం పోతుంది.
ఆ.
అది కాదు ఓ పిల్లగా.
ఓ.
మరి ఇది అయింది బాగానే ఉంది కానీ మరి ఉన్నది సున్నమంతా అంతటి చేసినావు కానీ ఒక తానే వేయలేవు కానీ.
ఆ. ఇంకేడేయలేదే.
సజ్జ కింద, సజ్జ కింద వేయలేవంటగా రోజు.
ఆ సజ్జ కింద వేద్దామనేసరికి కాక మందు తెచ్చి కూర్చోబెట్టిండే అప్పుడే.
మందు మీ బావ మందు తెచ్చి కూర్చొని పెట్టిండు.
బావా.
అవునే?
ఆ.
మరి నీకేం రాసిండు, నీ సంతకేం రాసిండు?
నాకు ఇగో, నాకు ఇన్ని రాసిండు.
నీకేమో ఇల్లు రాసిచ్చిండు.
ఆ, నాకేమో ఇల్లు రాసిచ్చిండు, నా సంతికేమో
నీ సంతకేమో బాయికాడ బాత్రూమ్.
ఆ, బాయికాడ బాత్రూమ్ రాసిచ్చిండు.
బాయికాడ కాదు, పైకాడ బాత్రూమ్.
ఆ, బాయికాడ బాత్రూమ్.
ఉన్న రెండు బాత్రూమ్లు ఈమె పేరు మీద, ఉన్న ఇల్లు జాగా అంతా నీ పేరు మీద.
ఆ. ఆ, గట్లరా.
పర్వాలేదు, మరి రేపు అప్పులోడు వస్తే ఏమని చెప్తే నీ సంతి ఎలా కూర్చుంది?
ఏమని చెప్తావు అమ్మా, చెప్పు.
గేట్ కాడ కావాలి కూర్చున్నది.
చెప్పాక గట్ల చేస్తావు. ఇగో ఇలా పుట్టే పిల్లగానికి ఎవరు బాధితులు మరి చెప్పాలి.
ఓయ్యా, ఈమెనేమో గేట్ కాడ కావాలి, ఈయనేమో బెడ్రూమ్ లా.
ఆ. ఆ.
ఎవడన్నా అప్పులోడు వచ్చింది అనుకో, ఓయ్యా మా ఆయన లేడు, దుబాయ్ పోయిండు అంటది.
ఓ. ఆ.
ఆ?
ఆ.
ఇక ఈ ఆన్లైన్లకి ఇచ్చేది ఉంది అనుకో, ఓయ్యా మా ఆయన ఇంకో సంతితో సంసారం చేస్తుందని చెప్తుంది.
ఆ. అయ్యో, ఆ.
ఆ? మనమే వాళ్ళకి ఇచ్చేది ఉంటే మా ఆయన లేడని చెప్తుందా?
ఆ.
నీ నోట్లో మనమే ఉప్పలమై స్వామి మొదలు ఏమైంది?
ఇక్కడ
అవునే?
దిమ్మలపై కమ్మలు వచ్చిపోయినాయి.
ఓయ్ పుల్లి, జర మేకప్ తీయాలి అందరికి.
ఈ సొమ్ములన్నా కొద్ది అన్న కొనిపిస్తే ఆయన ఎన్నడన్నా ఒక్కడు కొనిపించలేడు.
ఓయ్
ఇగో ఇవి కట్టుకున్న సార్ అన్న కట్టాడు.
ఓ పుల్లి, మీ సంతికేమో చిన్న చిన్న కమ్మలు,
ఓ అగో ఎంత ఉన్నాయి ఇవి.
నీకేమో పోయమ్మో లవలోకులు ఎంత ముద్దు చేపించిండు నీ మొగడు, నీ ఆటగాడు, నీ అందగాడు, నీ పెరిమిటి.
నా ముద్దే.
ఓయ్ ఎంత ముద్దుగున్నాయి లోలోకులు.
ఓ ఇదేమో మన
అవునే, నీ సంతిగో లిప్స్టిక్ కూడా పెట్టలే, నువ్వు పెట్టుకున్నావు చూడు, నీకెట్లా తెచ్చిండు?
మా బావ నాకు తెచ్చిండు. గంటలు తెచ్చిండు.
గంటలు కాదు, లోలోకులు అవి.
ఎప్పుడంటే ఆకలి అయిందంటే ఇట్లా బొక్క చేసి ఇట్లా.
అంతేనా? పర్వాలేదు. ఓ పులి, డొలడల్లా డొలడల్లా డొల్లమా డొల్లల్లా డొల్లాలా నిమ్మ పంటలో ఎల్లల్లా డొలలా నిమ్మ పంటలో ఎల్లల్లా. డొలడల్లా డొల్లమా డొల్లల్లా డొలడల్లా డొల్లమా డొల్లల్లా డొలలా నిమ్మ పంటలో ఎల్లల్లా డొలలా నిమ్మ పంటలో ఎల్లల్లా.
ఏయ్ పోయ్యా పోయ్యా, ఏ ఇట్లా కాదు, ఒక మంచి పాట పాడు. సిగం వస్తలేదు నాకు.
జీడి గింజలు జిల్లాటలు పత్తి గింజలే మల్లాటలు. జీడి గింజలు జిల్లాటలు పత్తి గింజల మల్లాటలు. ఏ పుల్లి, నీకేమన్నా వస్తుందా?
ఏయ్, ఏ నాకు వస్తుంది.
ఏమొస్తుంది?
ఇగో కొన జుట్ల కోతం వస్తుంది, కోతం వస్తుంది.
కొన్ని చోట్ల కొన్ని చోట్ల గోతం వస్తుంది.
ఈపులా దిశనాచారి ఎప్పటికుంటది.
ఈపుల దక్షిణాచారి ఎప్పటికి ఉంటుంది.
ఈపులా ఈప్సుడు ఉంది. బా మా బావ కొడతాడు ఊకే.
ఈపుల సుడుంది, నీ గుర్తులని పానం ఆయమంటది. పర్వాలేదు ఉన్నా. ఓయ్ పిల్లమా, నీ దారిపోయినా మీ పాల డబ్బాలు
ఓ ఏ పాలే గుంజకే కొంచెం పిల్లగాడు పుట్టినాక డైపర్ వేద్దామా దానికి పెడితే.
ఆడు పుట్టినాక మరి డైపర్ ఎంత మరి ఇట్లా చేసి పెట్టుకున్నావా? ఓ ఏమో పర్వాలేదు,
బావా ఈ గుండు పెట్టు
పెట్టించుకుంటున్నావా?
పెట్టు.
పెట్టించుకో మంచిగా.
పెడుతున్నా బా. ఏం పెట్టినవే?
బొట్టు.
ఉందా?
ఓయ్ ఉన్నావా వసూలమ్మ?
ఓ.
ఓ ఉన్నా ఉన్నా.
పుల్లమ్మ పుల్లమ్మ
ఏ సుల్లమ్మ కాదే పుల్లమ్మ అను నాకు ఊరికే.
పుల్లమ్మ
అన్న గట్ల చేస్తావేంది బావతో కొట్టిస్తా మరి.
ఉన్నావా?
ఉన్నా.
అయ్యో ఏమి లేదు ఓ పుల్లమ్మ, మరి ఇప్పుడు నీకేం దేవుడు వస్తుండు?
ఓ నాకా
ఏడుపుట్ల ఎల్లమ్మ వస్తుంది.
నాకు 7 మంది దేవుళ్ళు వస్తారు.
7 మంది దేవుళ్ళు వస్తారు.
ఒకటే ఏడైనా పెట్టిన, ఒకటే బాత్రూమ్ కాడ పెట్టొచ్చిన, ఒక పైకన కాడ పెట్టొచ్చిన, ఇంకోటి రైల్వే స్టేషన్, ఇంకోటి బస్ స్టాండ్లో పెట్టొచ్చిన, ఇంకా ఏమంటారు మోరి కాలువలో పెట్టొచ్చిన.
ఏడేడ పెట్టొచ్చినావు? ఇంకా నాలుగేం పాట పెట్టొచ్చినావు? నీకు వచ్చేది ఏం దేవుడు? ఒకటే దేవుడు,
ఈ కాకు ఒకటి దొరకపోయిండు నా దేవుణ్ణి.
నీ దేవుణ్ణి. ఇప్పుడు నీకు ఏమేం దేవుడు వస్తాడు?
నాకా పర్వతాలు ఎల్లమ్మ వస్తుంది.
బరిబద్దలు ఎల్లమ్మ, నీకు గంగాలమ్మ వస్తుంది. ఇక ఊగాలి, నువ్వు ఊగుతావా?
నాకు నూకలమ్మ వస్తుంది.
నూకాలమ్మనా? నూకాలమ్మ ఎందుకు వస్తుంది?
మా బావ నూకుతాడని నూకలమ్మ వస్తుంది.
మీ బావ నూకుతూనే ఉంటాడని నూకాలమ్మ వస్తుంది. రే హీర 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 రే హీర. ఏ పులి
అరే అప్పుడే ఆపుతాడేమయ్యా, కాళ్ళ దాకా వచ్చి మళ్ళీ మరకపోయింది అది.
ఏమయ్యా, కాలదాకా వచ్చింది, మళ్ళీ మళ్ళీ పోయింది.
మీ అవును, నీకు ఏడికైనా వస్తాడే దేవుడు?
నాకు నిలువెల్ల వస్తాడు దేవుడు.
నిలవెల్లా అంటే కిందికైనా ఉట్టుకొస్తాడా, మీదికైనా ఉట్టుకొస్తాడా?
నాకు ఏమొచ్చినా మొత్తం నిలువెల్ల అంటున్నా, కిందికెళ్ళి మీదికెళ్ళి రాడు.
అవునా, నా కిందికైనా వస్తాడు దేవుడు. మంచిగా కొట్టురా పాట, రైరా రైరా మంచిగా ఓ పాట పాడు, మోకల దాకా వచ్చి తెంకపోయింది అయ్యా.
అరే
ఊగురు ఊగురు.
ఊగురు ఊగురి తంతలారా, ఊగురే దూరపు తంతలారా, తంతలారా. ఏమయ్యా ఓ బాలకృష్ణ, ఈ ఒక్కరు ఏడికలు పట్టుకొచ్చినేమో నీ అమ్మ డోలు డోలు కొడితే సిగ కూడా వస్తుంది, పాడైపోను.
ఊకోరా ఊకోరా, వీళ్ళు అయ్య పేరు చెప్తే ఒకటే గుర్తు పిల్లగాడా.
ఓయ్యా ఓ బాలకృష్ణ ఉన్నావయ్యో?
ఓ ఉన్నాడు ఉన్నాడు.
అయ్యో సప్పుడు చేయడం అడుగుతలేడు, చేసేది ఆయన కానీ చెప్పేది ఏది రాదు.
సప్పుడు చేయవే బావా, సప్పుడు చెయ్యి. చేసిందంతా చేసి కూర్చున్నావు, ఇంట్లోనే ఉంటుందా చెప్పు బావా.
ఓయ్యా బాలకృష్ణ, ఈ ఒక్కొల్లకు దాదాపు లేదు అన్న కింద మీద రెండు కలిపి 1,00,000 రూపాయల కట్నం ఇచ్చి తోలుకొచ్చినావు. ఈ అమ్మ పాడైపోని ఏడికలు పట్టుకొచ్చిన ఏం డోలు కొడుతున్నాయి మొండ కొడుకులు. ఏ కొట్రా ఊరు ఊరి సంతలారా, ఊరు దున్నపు సంతలారా, ఊరు ఊరి సంతలారా, ఊరు దున్నపు సంతలారా.
ఏం కొడతాడు కొడతాడు.
నడువుల పడ్డ నడువుల పడ్డ నడువుల పడ్డ ఎయిరా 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 దేవుడు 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 ఎంత తీయమంటారా? గొంతుల అంటారా? గొంతుల అంటారు.
గొంతులోకి ఇప్పుడే వచ్చింది ఆకాశ.
గొంతుల అంటారా దేవుడు? అరే ఏరా ఏరా ఇంక.
ఏడు దాకా వచ్చిందే? సిరిసిలో పడ్డదా?
పడ్డది బిడ్డ 10,000.
హరి ఓం అయ్యగురు.
నా తండ్రి చిరంజీవి, నా తల్లి అనుష్క.
ఏయ్, గాలికి ఇంటికెళ్ళి
నేను శతకుంట పుట్టినా, నేను శతకుంట పెరిగినా, కాలు సీసాలు ఏరినా, కాలు సీసాలు తీసినా, ఏం కాడ బిడ్డ.
అమ్మా, నువ్వు దమ్ములు తీసుకొని చెప్పాలి రెండు ముచ్చట్లు.
సంతోషంగా చెప్పాలి.
జర దమ్ములు తీసుకొని.
అన్ని సంతోషమే కదరా బిడ్డ 10,000.
తల్లి,
నువ్వు ఏడబట్టినావు మళ్ళీ చెప్పు.
ఏడ పుట్టినావమ్మా?
నేను శతకుండ పుట్టిన బిడ్డ 10,000.
నీ మామవారు?
ఏడ పెరిగినవే?
నేను మోరకారులో పెరిగిన బిడ్డ 10,000.
ఏం పని చేసినావు?
నేనా కాలు సీసాలు ఏరిన బిడ్డ 10,000.
కళ్ళ సీసాలు కాలు సీసాలు ఏరినావు.
శతకాయదాలు ఏరిన బిడ్డ 10,000.
మొక్కురా మొక్కురా.
మొక్కురా మొక్కురా నీ మొడ్డకు మొక్కురా, మొడ్డకు మొక్కురా.
ఏయ్, దారం బొడ్డ కాదు, గద్దెకు మొక్క అంటావు. ఆహా, పర్వాలేదు. ఓ పుల్లి, పండుగ మంచిగా అయిందా మరి?
పండుగ మంచిగా అయింది, ఆనందమే అంటున్నా, సంతోషమే అంటున్నారు. డొల్ల కట్నం మీద డొల్ల కట్నం పెట్టాలి.
డొల్లకట్నం పెడితేనే పోతావా, లేకుంటే పోవా?
పోను కదరా, ఇక బిర్రలకే బిర్రలకి వచ్చి ఇచ్చగాడైన మొక్కుతా కదరు.
పట్టుకో పట్టుకో మరి మీ ఆయనది, ఆయన చేయి పట్టుకో. ఇంకేదైనా పట్టుకుంటావు, చేయి పట్టుకో. పోవే పోవే బుల్లి, పో బిడ్డ.
అయ్యే వెళ్ళిపోతున్నారా 10,000.
నీ కొలుపుకి ఎంతమంది వచ్చారో చూద్దాం నేను. పోవే. అరే దింపండిరా తగ దింపండిరా, వేద మీద దింపండిరా.